రెండో విషయం ఏంటంటే ఒక గ్రామస్తులంట మంచితనాన్ని చూపారు. ఆ మంచితనం ఏమిటో మనం చదువుకుందాం బైబిల్ గ్రంథంలో నుంచి చూడ చదువుకుందాం. మార్కు సువార్త రెండో అధ్యాయం మూడో వచనము. మార్కు సువార్త రెండో అధ్యాయము మూడో వచనము.
కొందరు పక్షవాయువు గల ఒక మనిషిని నలుగురు చేత
కొందరు పక్షవాయువు గల ఒక మనిషిని నలుగురు చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి.
నలుగురు చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకొని వచ్చి చాలా మంది కూడి
చాలామంది కూడి ఉన్నందున వారు ఆయన యొద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి పైగా ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాయు గలవానిని పరుపుతోనే దింపిరి.
వారు ఆయన యొద్దకు ఆయన ఉన్న చోటికి పైగా ఇంటి కప్పు సందు చేసి పక్షవాయువు గల వారిని పరుపుతోనే దింపిరి.
చాలండి. ఒక గ్రామంలో పక్షవాయువు కలిగినటువంటి బలహీనత కలిగినటువంటి వ్యక్తి ఉన్నాడు. ఎవరంట చెప్పాలి? ఎవరు? పక్షవాయు. మీరు మాట్లాడకపోతే ఎట్లా? మాట్లాడుతున్నారు, కొంచెం గట్టిగా మాట్లాడండి. పక్షవాయువు కలిగిన వ్యక్తి ఉన్నాడంట. ఈ పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తి ఎక్కడున్నాడు అని ఆలోచన చేస్తూ గ్రామంలో ఉన్నాడు. ఈ గ్రామంలో ఉన్నప్పుడు జరిగినటువంటి విషయము ఏమిటంటే గ్రామస్తులంతా కూడా ఒక ఆలోచన చేశారు. యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఇంటిలోని కూర్చాడంట. ఆ ఇంటిలో కూర్చొని దేవుని వాక్యాన్ని బోధిస్తున్నాడు. ఆ ఇంటిలో ఉన్నాడు. మన గ్రామంలో ఎన్నో సంవత్సరాలు బట్టి మంచాన బట్టి ఉన్నాడు రా పాపం ఒక ఆయన. ఆయన చనిపోయిన వారిని లేపుతున్నాడు, కుష్ఠరోగులను శుద్ధులు చేస్తున్నాడు, చూపు లేని వారికి చూపిస్తున్నాడు, కాళ్ళు చేతులు ఇస్తున్నాడు, దయ్యాలు పట్టిన వారిని అపవిత్రాత్మలు గద్దించి వెళ్ళగొడుతున్నాడు. మన ఊళ్ళో పాపం ఎన్నో సంవత్సరాలు బట్టి మంచాన ఉన్నాడు రా పాపం. ఆయన్ని అక్కడికి మనము తీసుకెళ్దాం. మనలాగా వాడికి తిరగాలని ఉంటుంది, మనలాగా సంతోషంగా అటు నడవాలని ఉంటుంది. ఇంటికే పరిమితం అయిపోయాడు, మంచానికే పరిమితం అయిపోయాడు పాపం. వాడిని గురించి కాస్త ఆలోచిద్దామని చెప్పి ఆ గ్రామస్తులు ఏం చేశారంటే బలమైనటువంటి మోయగలిగి నలుగురు మనుషుల్ని పంపించారు ఇంటి దగ్గరికి. పంపించి మంచం మీదే పడకతోటి ఎత్తుకొని బయటికి రావటం జరిగింది. వచ్చిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ఏ ఇంటిలో ఉన్నాడో ఆ ఇంటి దగ్గరికి వెళ్ళారు. దేనికి వెళ్ళి ఉంటారు? యేసు ప్రభువారి దగ్గరికి తీసుకెళ్ళాలి. ఆ సమయం ముందు ఎదరు వాకిల దగ్గర నుంచి, ద్వారం దగ్గర నుంచి యేసుక్రీస్తు ప్రభువారు కూర్చున్న వాటికి జనమంతా కిక్కిరిసిపోయినారు. లోపల ఇసుక జల్లితే కూడా రాలదాము, అలాంటి పరిస్థితి ఉంది. ఆ సమయం వాళ్ళు అనుకున్నారు, ఈ ద్వారము గుండా ఈ వ్యక్తిని మనం తీసుకుని వెళ్ళటము సాధ్యమైన పరిస్థితి కాదు. ఎలాగా అంటే ఈ లోపు కూడా సలహా ఇచ్చాడు, బాబు ఇది జరిగే పరిస్థితి కాదు, ఇల్లు ఎక్కుదాం. ఎక్కడెక్కుదాం? ఇల్లు ఎక్కుదాం. ఆయన ఆడ కూర్చున్నాడు, అదిగో ఆ చివరన కూర్చున్నాడు. ఆ సరిద్దుగా పెంకులు మొత్తం తీసేద్దాం.
ఏం తీసేద్దాం? పెంకులు, కప్పు, అది ఏదైనా కానీ కప్పు మొత్తం తీసేసి తాళ్ళు కట్టేసి సరాసరి ఆయన ఉన్నటువంటి ముందు దింపేద్దాం. ఎంతకన్నా ఇంక మన దగ్గర ప్లాన్ ఏం లేదనుకున్నారు. ఎమ్మటే గ్రామస్తులు రైట్ అనుకున్నారు. ఒక ఆర్డర్ ఇవ్వగానే వెళ్ళిపోయాడు, నాలుగు తాళ్ళు తీసుకొచ్చేసారు, నాలుగు పక్కల కట్టేశారు, ఇల్లెక్కారు. ఇల్లెక్కటువంటి ఒక మనిషిని తీసుకునే సామాన్యమైన విషయమే చెప్పండి. ఇల్లెక్కి సందు చేసి యేసు ప్రభు వారు ఉన్నటువంటి ప్రదేశం ఎదురుగా తాళ్లతోటి దింపిరి. చెప్పుకోవడానికి రెండు ముక్కలు అయిపోయింది, చేయటానికి ఎంతసేపు పట్టింది చెప్పండి? చెప్పుకోవడానికి ఎంతసేపు అయిపోయింది? రెండు నిమిషాలు అయిపోయింది. ఆ వ్యక్తిని యేసు ప్రభు వారి ఇంటి దగ్గరకు మోసుకురావాలి. మోసుకు రావటమే కాకుండా మళ్ళీ ఇల్లెక్కాలి, నలుగురు ఇల్లెక్కాలి, నలుగురు ఎత్తాలి, అక్కడ తీసుకెళ్ళాలి, ఇంటి కప్పు ఇప్పాలి, తాళ్ళు నాలుగు పక్కల కట్టి జాగ్రత్తగా యేసు ప్రభు ఉన్నటువంటి స్థలంలోనికి దింపాలి. ఎంత శ్రద్ధ చూపించుంటారు చూడండి, ఎంత శ్రద్ధ. కనుక్కునే దేవుని బిడ్డలైనటువంటి వారము చాలా జాగ్రత్తగా గమనించాలి విషయాలని. ఒకసారి కృపకు జ్వరం వచ్చింది. ఎగ్జామ్స్ జరుగుతున్న టైంలో జ్వరం వచ్చినప్పుడు అక్కడ పరిస్థితి రాత్రి ఇలా ఉందని చెప్పేసి అన్నప్పుడు ఇంకా ఆడ ఉండటం కరెక్ట్ కాదని చెప్పి ఉదయాన్నే ఆదివారం రోజు మీరంతా ప్రార్థనకు వచ్చారు. ఆ రోజు ఎమ్మటే తీసుకొని వద్దామని చెప్పేసి నేను వెళ్ళిపోయాను. ఉదయాన్నే లేచి వెళ్ళిపోయాను. ఏడింటికల్లా నేను గుంటూరులోనే ఉన్నాను. వెళ్ళిపోయి తీసుకొని సుమారుగా పది ఆ టైంలో కల్లా వచ్చేసేసాం. తొమ్మిదిన్నర పదింటికల్లా వచ్చేసేసాం సత్తెనపల్లి. వచ్చేసిన తర్వాత సార్ రాత్రి అంతా జ్వరం ఒళ్ళంతా ఇదిగా ఉంది కదా, ఏం పలానా బ్రెడ్ వేసుకున్నానని చెప్పేసి అంటే, సో రాత్రి అంతా జ్వరంగా ఉంది కదా, మరి బ్రెడ్ తీసుకొని వస్తానని చెప్పేసి హాస్పిటల్ అవతల ఒక బేకరీ ఉంది, ఆడికి వెళ్దామని చెప్పి బండి దగ్గర అమ్మాయిని నిలబెట్టి వెళదామని చెప్పి ఇటు తిరిగి రెండు అడుగులు వేసాను అంతే. నానా అని చెప్పి ఆవుతుని కుప్పకూలిపోయింది. ఆవుతుని వచ్చేసి రెండు రెక్కల కింద చేతులేసి ఇంక నాకు నోరా ఏం అర్థం కాని పరిస్థితిని అయిపోయిందో. ఇక ఏడుపు ఒకటే నాకు ఇదైపోయింది అనమాట. చిన్నపిల్ల కాదు కనుకనే ఇలాగ ఏడుస్తూ బాధపడుతున్నప్పుడు ఎమ్మట ఏం చేస్తారంటే కాయగూరలు అమ్ముకో కాయలు అమ్మేటువంటి వారు అన్నారు. పరిగెత్తుకుంటా వచ్చేసి ఒక నీళ్ళు తీసుకొచ్చాడు, ఒకడు స్టూల్ తీసుకొచ్చేసేసారు, వాళ్ళ వ్యాపారాలను విడిచిపెట్టేసేసారు. ఎమ్మట ఏం చేస్తారంటే స్టూల్ వేస్తే కూర్చోబెడితే, ఏంటమ్మా ఎలా ఉందంటే, నాకేం కనబడతలేదు నాన్న, అంత తెల్ల కనబడుతుంది, నాకేం కనపడతలేదు అని చెప్పగానే గుండెలు పగిలిపోయింది. అర్థం కాలేని పరిస్థితి నాకు, ఏంటో పరిస్థితి ఒక్కడున్నాను అని చెప్పి ఆ సమయంలో ఉన్నప్పుడు కొంతమంది అంటున్నారు ఆ అమ్మాయి రాత్రి బాగలేదు అంటున్నారు కదా, ఒకవేళ బీపీ ఏమైనా డౌన్ అయిందేమో అని చెప్పి అన్నారు. ఎమ్మటే ఆ టైంలో ఉన్నప్పుడు పాపం కాయగూరలు వేలు పొలాలు అమ్మేటువంటి వారు ఆటోని పిలిస్తే ఆటోలోంచి తీసుకొచ్చి ఎదురుపెట్టిన తర్వాత వేరే వాళ్ళు సహాయం చేస్తే ఆటోలు ఎక్కించుకొని తీసుకొని వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం లేదండి, అమ్మాయికి ఫీవర్ వల్ల బాగా నీరసం అయిపోయింది, డల్ అయిపోయిందని చెప్పేసేసి సెలిన్ బాటిల్స్ ఎక్కిచ్చారు. నైట్ వచ్చాం మేము ఇక్కడికి.
ఆరాధనలో ఉన్నాను, మీ అందరూ తెలిస్తే కంగారు పడతారు, ఆరాధన ఆగకూడదని ఆ రోజు చెప్పలేదన్నమాట. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్పానంటే ఎవడోలో మనకెందుకు అనుకోవాలి వాళ్ళు, అర్థమవుతుందా? ఇప్పటికీ ఆ రోజు సహాయం చేసిన వాళ్ళు కనబడితే అక్కడే కాయలు కొంటాను నేను వెళ్తే. ఆ రోజు మాకు సహాయం చేసిన వాళ్ళు ఆ ఫలాలు అమ్ముతా బండ్లు ఆడే ఉంటే వాళ్ళ దగ్గర కాయలు కొంటారు రూపాయి ఎక్కువైనా కూడా. ఎందుకని ఆ రోజు నాకు సహాయం చేస్తారు. వాళ్ళే వచ్చి సహాయం చేయకపోతే ఇంకో చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి నేను. ఎందుకని దేవుని బిడ్డలము మనం ఎదుటివారిని చూసి చాలా నేర్చుకోవాలి. సహాయం చే పొందుకుంటామా కానీ సహాయం చేయం మనము. ఎవడు నా పొదలో ఉన్నప్పుడు ఆ కులం వాడా ఆ మతం వాడా ఎవడో కాదు, నువ్వు వెళ్ళి సహాయం చేయగలగాలి. ఎన్నో ఘోరమైన విషయాలు జరుగుతున్నాయి, చూస్తా అలాగ బొమ్మల్లాగా నిలబడిపోతాం. సహాయం చేసే మనసు మనకు రాదు. అందుకని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి గ్రామస్తులు చేసినటువంటి మంచితనము, మంచి పని అది, మంచితనం చూపారు వాళ్ళు. ఆ వ్యక్తి ఎన్నో సంవత్సరాలు బట్టి ఇంటికి మంచానికి పరిమితమైపోయాడు కనుక ఆ వ్యక్తి కోసం మోసుకొని వచ్చేసి ఇల్లెక్కి ఇంటికప్పిప్పి ఆ వ్యక్తిని సరాసరి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి దించినట్టుగా బైబిల్ గ్రంథం మనకి చాలా స్పష్టతగా కనబడుతుంది. పదకొండు కానించి మళ్ళీ చదువుకొని చూడండి. పదకొండవ వచనం కానించి,
పక్షవాయువు గల వానిని
పక్షవాయు గలవానిని చూచి నీవు లేచి నీ పరుపెత్తుకుని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నానను.
పరుగెత్తుకొని నీతో చెప్పుచున్నాను. తక్షణమే వాడు
తక్షణమే వాడు లేచి పరుపెత్తుకొని వారందరి దగ్గర నడిచి పోయిన గనుక వారందరూ విభ్రాంతి నొంది మనం ఇలాంటి కార్యములు ఎన్నడూనూ చూడలేదని చెప్పుకొనొచ్చు దేవుణ్ణి మహిమపరచరు.
పరుగెత్తుకొని
దేవునికి స్తోత్రం. ఏం చేశారన్న, యేసు ప్రభు వారు కూర్చున్నటువంటి స్థలంలో దింపారు. దింపినప్పుడు నీ పాపాలు క్షమించబడి ఉన్నవి. ప్రతి మనిషి గమనించాలి, వాని వాని దోషాలను బట్టి శిక్ష వచ్చింది. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు వారు చాలామంది స్వస్థపరిచారు. స్వస్థపరిచినప్పుడు ఏమంటూ ఉన్నాడు, నీ పాపాలు క్షమించబడ్డాయి అన్నాడు. ఏమన్నాడంట? నీ పాపాలు క్షమిస్తున్నాను అన్నట్టుగా మాట్లాడాడు. నీ పాపాలు క్షమిస్తున్నానని మాట్లాడాడు. చాలామంది అక్కడ శాస్త్రులు పరిశీలి అన్నారు, ఏమనుకున్నారంటే పాపాలు క్షమించడానికి ఇతడెవరు, ఇతనికి ఏ అధికారం ఉంది అని వాళ్ళు మాట్లాడుకోవటం ప్రారంభం చేశారు. కనుక నీ వ్యక్తి ఏం చేశాడు, ఈ వ్యక్తిని యేసు ప్రభు నీ పాపాలు క్షమిస్తున్నానని చెప్పేసినప్పుడు అక్కడ కొంచెం అలజడి రేగింది, మాటలు కొన్ని జరిగినాయి. పదకొండవ వచనంలోకి వచ్చినప్పుడు ఏమంటారు, పక్షవాయు గలవానితో చూచి నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి పొమ్ము. ఎంత తేలికైన మాట చూసారా? అంత ప్రయాసపడి అంత కష్టపడి ఈ వ్యక్తి కోసం తీసుకొని వచ్చిన వారి విశ్వాసాన్ని బట్టి, వారి మంచితనాన్ని బట్టి ప్రభు కూడా మంచితనము చూపాడండి. కనుకనే మనకు తెలిసిన వారు బంధువులే కానీ రక్త సంబంధులే కానీ ఇంకెవరైనా సరే బలహీనులుగా ఉన్నారంటే నీవు క్రైస్తవుడు అయితే నువ్వు బైబిల్ పట్టుకొని ఉంటే వారి ఇంటికి వెళ్ళి ఖచ్చితంగా దర్శిస్తావు వాళ్ళని.
వారితో మాట్లాడొస్తావు, వాళ్ళ గురించి మంచి ఆలోచించి మంచితనాన్ని చూపించి నువ్వు బయటకు వస్తావు. నీకు తెలిసిన వారు బలహీనలైనా ఇంటిలో పడినా నువ్వు వారి దగ్గరికి వెళ్ళలేదంటే నువ్వులో దేవుని ప్రేమ లేదు. ఏమి లేదంట? మంచితనము చూపే ప్రేమ నీలో లేదు. గ్రామస్తులంతా చూపిన మంచితనాన్ని బట్టి తనలో ఉన్న పక్షవాయువు అనేటువంటి బలహీనత వెళ్ళిపోయింది. కనుకనే నీవు నేను కూడా ఒక మంచితనం చూపేటువంటి ప్రజలుగా, దేవుని పిల్లలుగా మనము ఉండాలి. కనుకనే ఎవరన్నా బలహీనలు అన్నప్పుడు సేవకుని దగ్గరకు ఆ విషయాన్ని తీసుకురావాలి. నీవు కూడా ఆ వ్యక్తిని గురించి పరామర్శించి మాట్లాడి దేవుని ప్రేమను పంచి మంచితనాన్ని చూపాలి. కానీ వాడు సావు వాడు చస్తాడని చెప్పి వదిలేస్తే నువ్వు దేవుని బిడ్డవు కాదు. ఇలాంటి చేయటం వల్ల దే క్రియలు అనేటువంటిది మంచి ఫలాలుగా ఉన్నట్టుగా దేవుడు గుర్తిస్తాడు. అనేకులు కూడా దేవుడు నమ్ముకున్న బిడ్డలంటే ఇల్లురా, వాళ్ళని బట్టి మనం కూడా జాగ్రత్తగా ఉండి మనం కూడా నమ్ముకుంటే మంచిది అనేటువంటి ఆలోచన వారి మనసులోనికి వస్తుంది. కానీ విడిచిపెట్టేటువంటి వారుగా మనము ఉండకూడదు అనేటువంటిది బైబిల్ గ్రంథం చాలా స్పష్టతగా మనతోటి మాట్లాడుతుంది. దేవుని స్తోత్రం.